యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి లేదా చక్కెర వ్యాధి లేదా మధుమేహ వ్యాధి అని చెప్పబడేటువంటి ఈ యొక్క సమస్య చిన్న వయస్సు నుంచే ఎక్కువ శాతం మందిలో తీవ్ర రూపం దాలుస్తూ ఇంతై ఇంతింతై ఒటింతై అన్న చందాన భవిష్యత్తులో ఇతర అనేక రకాలైనటువంటి రుగ్మతలకు, ఇబ్బందులకు, ఇక్కట్లకు దారితీసేటువంటి పరిస్థితి నాగరిక సమాజ పుణ్యంలో సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఈ షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత షుగర్ వ్యాధి నియంత్రణకు చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటిలో కొన్ని ఆశించినటువంటి ఫలితాలు ఇవ్వగలిగితే, కొన్ని వాళ్ళు ఆశించినటువంటి ఫలితాలు కూడా ఇవ్వకపోగా వాళ్ళు మానసికంగా కూడా చాలా ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ షుగర్ వ్యాధి నియంత్రణకి ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా సాధ్యమైనంత వరకు వారంలో ఐదు రోజుల పాటు ఏదో ఎక్సర్సైజ్ చేయడం అలవాటు చేసుకోవాలి. దీంతోపాటు మరి ఔషధాన్ని కూడా వాడుకుంటూ ఉండాలన్నమాట అవసరాన్ని బట్టి. మరి ఔషధ పరంగా అనేక రకాలైన ఔషధాలు మనకు ప్రకృతిలో దర్శనమిస్తాయి. ఈ యొక్క షుగర్ సమస్య వచ్చినప్పుడు డాక్టర్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి సర్వసాధారణంగా ఆ యొక్క షుగర్ యొక్క రేంజ్ని బట్టి, అంటే బ్లడ్లో షుగర్ శాతాన్ని బట్టి, అదేవిధంగా మూడు నెలలకు చూసేటువంటి సగటు అంటే హెచ్బిఏవన్సి అనేటువంటి యొక్క దాన్ని బట్టేసి వైద్యులు ఆ యొక్క డోస్ నిర్ణయిస్తూ ఉంటారనమాట. మరి షుగర్ వ్యాధి ఎప్పుడైతే బాగా కంట్రోల్లో ఉంటుందో అప్పుడు వైద్యులు కూడా అదే డోసు కంటిన్యూ చేయమని చెప్పడం కానీ, లేకపోతే అవసరాన్ని బట్టి మరి కాస్త వాళ్ళు వాడేటువంటి ఔషధాన్ని డోస్ డోసును తగ్గించడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. మరి షుగర్ వ్యాధి నియంత్రణ లేకపోక పెరిగిపోతుంటే వైద్యులు కూడా మరిన్ని ఔషధాలు దానికి జోడించడం కానీ, లేకపోతే వాడేటువంటి ఔషధాన్ని డోసు పెంచడం కానీ చేస్తూ ఉంటారనమాట. సో ఇవన్నీ కూడా షుగర్ వ్యాధి నియంత్రణలో ఒక భాగమే. మరి ఈ షుగర్ వ్యాధి నియంత్రణకి ప్రకృతిలో ఉండేటువంటి ఔషధాలను వాడుకోవడం వల్ల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు బాగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ను కూడా బాగా తగ్గించుకునేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. భవిష్యత్తులో షుగర్ వల్ల వచ్చేటువంటి అనేక పరిణామాలు కూడా రాకుండా చేసుకునేందుకు అవకాశం ఉంటుంటుంది. అథవా వచ్చినప్పటికీ ప్రాణాపాయంగా పరిణమించకుండా ఉండేందుకు ప్రకృతిలో దొరికేటువంటి ఈ యొక్క అనేక రకాలైన ఔషధాలు ఉపయోగపడతాయి. మరి అలా షుగర్ను నియంత్రించుకునే దగ్గ దగ్గ ప్రధానమైనటువంటి ఔషధాల్లో అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఔషధానికి కావాల్సిన పదార్థాలు మూడు: నల్ల జీలకర్ర, పసుపు, మెంతులు. సో నల్ల జీలకర్ర కొంతమంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. మరి మార్కెట్లో సంవత్సరం అంతా మనకు నల్ల జీలకర్ర దొరుకుతుంది అనమాట. సో నల్ల జీలకర్రను కాస్త వేయించేసేసి పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి పసుపు తీసుకోవాలి. అంటే పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణం మనం వాడుకుంటే మరీ మరీ మంచిదన్నమాట. లేదంటే ప్రామాణిక కంపెనీ వాళ్ళు చేసేటువంటి పసుపు చూర్ణం మనకు దొరికేట్లయితే ఏదైనా వాడుకోవచ్చు. మెంతులు కూడా కాస్త వేయించేసేసి పౌడర్గా తయారు చేసుకుని ఇందులో కలుపుకోవాలన్నమాట. మరి ఈ మూడు పదార్థాలు షుగర్ వ్యాధి నియంత్రించేందుకు, అదేవిధంగా షుగర్ వ్యాధి వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ నల్ల జీలకర్రలో ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థము, పైరజాల్ అనేటువంటి ఒక రసాయన పదార్థం కూడా ఇన్సులిన్ ప్రొడక్షన్కి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మన దేహంలో షుగర్ బాగా మెటబాలిజం జరగాలంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా అవసరం అన్నమాట. మరి బీటా సెల్స్ అనేటువంటి కణాలని చైతన్యపరిచి ఇన్సులిన్ బాగా ప్రొడక్షన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఈ రెండు పదార్థాలు ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థం, పైరజాల్ అనేటువంటి రసాయన పదార్థం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపు, పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మరి ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచేందుకు, అదేవిధంగా ఇన్సులిన్ యొక్క సెన్సిటివిటీని పెంచేందుకు కూడా ఉపయోగపడుతుంది. అంటే మన రక్తంలో ఇన్సులిన్ తృప్తికరంగా ఉన్నప్పటికీ ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం చేత రక్తంలో ఉన్నటువంటి చక్కెర మెటబాలిజం కాకపోవడం వల్ల రక్తంలో చక్కెర విపరీతంగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ఇన్సులిన్ యొక్క సెన్సిటివిటీ బాగా పెంచేందుకు ఈ యొక్క పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుంది. అట్లే మెంతులు, మెంతుల్లో ఫోర్ హైడ్రాక్సీ ఐసోలిన్, అదేవిధంగా సాపోనిన్స్, ఫైబరు ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు ఉంటాయన్నమాట. ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోలిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి బీటా సెల్స్ అనేటువంటి కణాలను చైతన్యపరిచి ఇన్సులిన్ ఇన్సులిన్ సమర్థవంతంగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది. మరి ఇందులో ఉన్నటువంటి ఈ సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాల గుణం ఏంటంటే మన జీర్ణ వ్యవస్థలో పదార్థాలు జీర్ణమైన తర్వాత కానీ, లేకపోతే జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క చక్కెరను అంటే షుగర్ని త్వరగా పేవులు జీర్ణం కా జీర్ణం చేసుకోకుండా నిదానంగా జీర్ణమయ్యేటట్లు ఈ యొక్క సాపోనిన్స్ అంటే రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఎప్పుడైతే ప్రేవుల్లో చక్కెర త్వరగా, షుగర్ త్వరగా జీర్ణమై రక్తంలో కలుస్తున్నప్పుడు షుగర్ చాలా త్వరగా విపరీతంగా పెరిగిపోతుంది. మరి షుగర్ త్వరగా పీల్చుకోకుండా ఉండేందుకు సపోనిన్ ఉపయోగపడుతుంది కాబట్టి చక్కెర త్వర త్వరగా పెరగకుండా ఉండేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట ఈ మెంతుల యొక్క ప్రభావం చేత. అదేవిధంగా ఈ సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాల మరొక ప్రత్యేకత ఏంటంటే, అంతేకాక ఈ యొక్క మెంతులు జీర్ణ వ్యవస్థలో లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ప్రొడక్షన్ తగ్గించేసేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే యొక్క లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ప్రొడక్షన్ తగ్గిపోతుందో, లైపేజ్ గుణం ఏంటంటే కొవ్వు పదార్థాలను జీర్ణం చేయడం. మనం తీసుకునే ఆహార పదార్థాలు నుండి కొవ్వు పదార్థాలు త్వరగా జీర్ణమై జీర్ణమైతే అవి కూడా పరోక్షంగా షుగర్ పెరిగింది కారణభూతం అవుతూ ఉంటాయి. కాబట్టి మరి ఈ షుగర్ పదార్థాలు త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి ఈ లైపేజ్ ప్రొడక్షన్ ఉత్పత్తి తగ్గుతుంది. కాబట్టి ఈ యొక్క కొవ్వు పదార్థం త్వరగా జీర్ణం కాదు. అంతేకాకుండా తీసుకున్నటువంటి పదార్థాలు ఉన్నటువంటి ఈ కొవ్వు ఈ యొక్క చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండేందుకు, అదేవిధంగా ఈ ట్రైగ్లిజరైడ్స్ పదార్థాలు పెరగకుండా ఉండేందుకు ఈ ఈ యొక్క మేలు కూడా ఈ యొక్క శాపనిన్స్ ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఫైబర్ అనేటువంటి యొక్క పీచు పదార్థం వల్ల మన దేహానికి మేలు చేసేటువంటి, గుండె జబ్బులు రాకుండా కంట్రోల్ చేసేదానికి, అదేవిధంగా రక్త ప్రవాహంలో రక్తం సజావుగా ప్రవహించేందుకు, రక్తనాళాల్లో అడ్డంకులు లేకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఫైబర్ అనేటువంటి పదార్థం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ మూడు పదార్థాలలో కలిపి మనం వాడుకోవడం వల్ల కలుగుతుంటాయి. మరి ఈ పదార్థాలను మనం ఈ షుగర్ను స షుగర్ నియంత్రణలో ఉంచుకునేందుకు ఎలా మనం తయారు చేసుకుని వాడుకోవాలంటే, నల్ల జీలకర్రని ఇరవై ఐదు గ్రాములు, అంటే నల్ల జీలకర్ర చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు, పసుపు చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, మెంతుల చూర్ణము ఒక రెండు వందల గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి షుగర్ను నియంత్రించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. ఈ విధంగా కలిసినటువంటి ఈ పదార్థాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పది నిమిషాల ముందు యాభై మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు కానీ, గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళలో కానీ ఒక రెండున్నర గ్రాము అంటే ఒక అర టీ స్పూను ఆ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవిస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి నేను ఇంతకుముందు చెప్పినట్లు షుగర్ నియంత్రణ ఉంటుంది. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు మ్యాక్సిమం తగ్గించడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా షుగర్ వల్ల కాంప్లికేషన్స్ రాకుండా కూడా ఈ యొక్క మందు, ఈ యొక్క ఔషధంలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు సదా దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, క్షేమదాయకంగా వాడుకోవచ్చు. నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ప్రమాణంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు మీరు తయారు చేసుకుని వాడి లబ్ధి పొందవచ్చు. ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.